Jagan పొగాకు రైతుల పరామర్శ కోసం ప్రకాశం జిల్లా పొదిలి వెళ్ళిన తర్వాత ఆ పొదిలి వెళ్ళినటువంటి కార్యక్రమం వరకు ఒక ఎత్తు అయితే, వెళ్ళి వచ్చేసిన తర్వాత తదనంతర పరిణామాలు మీద కూడా కొంత వేడివేడిగానే ఉంది, ఇంకా వేడి కూడా తగ్గలేదని చెప్పాలి. ఎందుకంటే అక్కడ చాలా డిజైన్ చేసి చా ప్రీ ప్లాన్డ్గా మూడు చోట్ల జగన్మోహన్ రెడ్డికి నిరసనలు తెలియజేయాలని చెప్పని టీడీపీ అక్క స్థానిక నాయకత్వాలకి ఆదేశించడం, స్థానిక నాయకులు ఏం చేశారు, వాళ్ళుగా స్వయంగా పార్టిసిపేట్ చేయకుండా ఏదో ఎన్నికల సభలకి జనాల్ని తోలుకొచ్చినటువంటి రీతిలోనే అక్కడ కొంతమంది మహిళల్ని వాళ్ళందరినీ కూడా పోగు చేసి వాళ్ళకితో పాటు కొంతమందిని సపోర్టుగా ఉంచి పోలీసుల సపోర్ట్ ఎలాగో ఉంది కాబట్టి మీకేం భయం లేదు అనేటువంటి ఒక మాట భరోసా ఇచ్చి చేశారు. దాన్ని కొన్ని వీడియో షార్ట్స్ కూడా వచ్చినాయి, అవన్నీ మళ్ళీ ఫేక్ అని బుకాయిస్తున్నారు, కానీ వాళ్ళే మాట్లాడినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి. ఏంటంటే ఐదు వందల రూపాయలు ఒక జాకెట్ కూడా ఇచ్చి ప్లకార్డ్స్ ఇచ్చారని కొన్ని వీడియోస్లో ఆ పిక్చర్స్లో ఆ వృద్ధ మహిళల్ని వాళ్ళని చూస్తే కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళు అమాయకంగా వాళ్ళు చెప్పేస్తున్నారు ఏంటంటే వాళ్ళే ఇచ్చారు వాళ్ళే ఇచ్చారు, జాకెట్ గుడ్డ ఇచ్చారు, ఐదు వందల రూపాయలు ఇచ్చారు, ఇది ఇదిగో ఈ కార్డు పట్టుకోమన్నారు అని చెప్పని. సో అదేదో సభలకు తీసుకెళ్ళినటువంటి రీతిలోనే తీసుకొచ్చారు. నిజానికి అది ఒక ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడేటువంటి, సంఘర్షణ ఏర్పడేటువంటి, ఘర్షణలు దారితీసే పరిస్థితులు కదా. ఎందుకంటే ఒక నాయకుడు ఒక సమస్యల మీద ప్రయాణం చేస్తూ ఉంటే అది అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కూడా అలాంటి కార్యక్రమాల్లో విపక్షాలు ఎదురుగా నిలబడి నిరసనలు తెలియజేయటం అనేది ఖచ్చితంగా ఒక ఉద్రిక్తతకి దారితీసేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఒకవేళ దానికి ఎవరు ఉండాలి, మంచి టీడీపీలో సాలిడ్ క్యాడర్ ఉండాలి. అంటే ఏదేమైనా సరే మేము తట్టుకుంటామని. కానీ అలాంటి చోట అమాయక పేద ప్రజల్ని, పేద మహిళల్ని వాళ్ళని పోగేసి వాళ్ళని ముందు పెట్టి రాజకీయం నడిపించడం అనేది అత్యంత క్రూరమైనటువంటి రాజకీయం, దగా రాజకీయం, అమాయకులను ఆ విధంగా ఆ బరిలోకి దించడం అనేటువంటిది. సో ఆ విధంగా చేశారు. అయితే లక్కీలీ ఏంటంటే పోలీసులు ఉన్నారు కాబట్టి సంయమనం పాటిస్తే టీడీపీకి సంబంధించినటువంటి కేడర్ మాత్రం జనంలోకి చొరబడి వాళ్ళు జనంలో నుంచి రాళ్ళు విసిరినటువంటి వీడియో షాట్స్ కూడా బయటకు వచ్చాయి. అంటే మళ్ళీ తిరిగి రాళ్లతో దాడి చేయాలనేటువంటి ఒక కుట్రకి దాన్ని శ్రీ శ్రీకారం చుట్టారు, దాన్ని వేదికగా ఆపర్చునిజంగా తీసుకున్నారు. కానీ ఇక్కడ మహిళల పరిస్థితి ఏంటంటే ఈ ఎప్పుడైతే ఈ రిఫ్ట్ అనేది మొదలైందో వెంటనే వాళ్ళు ప్లకార్డ్స్ అన్నీ కూడా వదిలేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. దీంట్లో అనవసరంగా అమాయకంగా మహిళ ఒకళ్ళకో ఇద్దరికో మహిళలకు గాయాలు అయ్యాయి, ఇద్దరు పోలీసులకు గాయాలు అయ్యాయి. సో ఈ విధంగా ఇలాంటి హింసా రాజకీయాలతో రాజకీయాలు చేయటం అనేటువంటిది కరెక్టేనా? అసలు హింసతో ఒక మాస్ లీడర్ని, ఇంతమంది విశేషమైనటువంటి జనాలు వస్తారు, అతను ఎక్కడికి వెళ్ళినా కూడా అంతమంది జనాలు వస్తున్నటువంటి ఒక లీడర్ని ప్రయాణం చేయకుండా నిరోధించాలనేటువంటి ప్రయత్నం అసలు సక్సెస్ అవుతుందా? కానప్పుడు ఏంటంటే బలిపశువులు అయ్యేది ఎవరు? పేద ప్రజలు. ఆ పేద ప్రజల్ని బలితే బలి చేస్తా, దాని మీద మళ్ళీ కేసులు పెట్టి వీళ్ళను బలి చేస్తా, ఈ ఏ ఇది ఏమి రాజకీయం అండి? ఎట్లా ఎలా సాగిస్తారు? అక్కడ తేలింది ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ ఇదంతా ఇప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, పొదిలి సంఘటన it is a lesson for the ruling కూటమి. ఏమిటి లెసన్ అంటే, జనాలు మీ అణచివేత విధానాలకి, అరెస్టుల పర్వాలకి, వాటికి జనం విసిగిపోయారు. విసిగిపోయి చ ఇంతే కదా, ఇంతకంటే ఏంటి తాడో పేడో తెలుసుకుందాం అనేటువంటి రీతికి మానసికంగా సంసిద్ధులయ్యారు. సంసిద్ధులై తిరగబడేటువంటి పరిస్థితికి వచ్చారు వాళ్ళు. ఆ తిరగబడేటువంటి పరిస్థితుల్లో మళ్ళీ భయపెట్టి వాళ్ళ మీదే అక్రమ కేసులు మీరు పెట్టారు, బనాయించారు. సో అక్రమ కేసులకు కూడా వాళ్ళు మానసికంగా సంసిద్ధులైపోయారు. ఇది ఇక్కడ గమనించాల్సింది. ఈ ఈ పర్యటన ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు వాళ్ళు అన్నారు తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి, మీరు కేసులు పెట్టినా సరే మేము వస్తాం, మేము జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటామని చెప్పని వాళ్ళు స్పష్టంగా ప్రకటిస్తున్నారు. సో ఈ విధంగా మీరు ఎంతకాలం ఎన్ని వందల వేల కేసులు పెడతారు, ఎలా బెదిరిస్తారు, ఎంతవరకు అణిచివేస్తారు, అణిచివేస్తే అణిగిపోయేదా ఒక శక్తి అనేది గమనించాలి. కాబట్టి డెఫినెట్గా ఇదే పరిస్థితి అయితే భవిష్యత్తులో రాజకీయ పార్టీలుగా అధికారంలో ఉన్న మీరు బాగానే ఉంటారు, కానీ అమాయక ప్రాణులు మాత్రం వాళ్ళు అనవసరంగా బలి అయిపోతారు. కాబట్టి కార్యకర్తలు కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఏంటంటే, మీ పార్టీని మీరు అభిమానించండి, మీ పార్టీ కార్యకలాపాల్లో మీరు పార్టిసిపేట్ చేయండి. ఒకవేళ మీ పార్టీకి అన్యాయం జరుగుతుంది అనుకుంటే దాన్ని ప్రతిఘటించండి. కానీ ఇలాంటి ట్రాప్లో పడి అనవసరంగా మిమ్మల్ని మీరు బలి చేసుకోవద్దు. ఈ వాళ్ళ యొక్క వికృత క్రీడా రాజకీయాల్లో కార్యకర్తలు పావులు కావద్దు అనేటువంటిదే నా సూచన.